దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా గ్యాస్ వినియోగదారులకు మరో గుడ్ న్యూస్ అయితే రాబోతోంది. సో గ్యాస్ సిలిండర్ ధరలు భారీగా తగ్గబోతూ ఉన్నాయి. అవును, ఇప్పుడే మనకి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా గ్యాస్ వినియోగదారులకు గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గబోతూ ఉన్నాయి. దీనికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఏదైతే వంట gas cylinder L P G liquid petroleum gas వంట గ్యాస్ సిలిండర్ వాడే ప్రజలకు గుడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ధరలు అయితే తగ్గబోతూ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల ముప్పై ఈ రేంజ్లో అయితే ఉంది. అయితే ఇది తగ్గబోతుందన్నమాట. ఈ ధర అయితే తగ్గుతుందని చెప్పేసి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడు తీసుకొచ్చిన పన్నుల కారణంగా మనం చూసుకున్నట్లయితే సో మధ్య ఆసియా నుంచి మధ్య ఆసియా నుంచి ఈ గ్యాస్ అయితే దిగుమతి చేసే అవకాశం అయితే ఉంది. అమెరికా సుంకాలతో చైనా మధ్య ప్రాచ్యం ప్రాంతం నుంచి గ్యాస్ దిగుమతులు పెంచుకునే అవకాశం అయితే ఉంది. భారత్ ఈ దేశాల నుంచి దిగుమతులు తొంభై శాతం ఇక్కడి నుంచే జరుగుతున్న చైనా దిగుమతుల మూలంగా సౌదీ సిపి ప్రాఫిట్ ప్రాఫెన్ ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. భారత్ దీనివల్ల దిగుమతులు బిల్లు అయితే పెరుగుతుంది. ఈ పరిణామం అమెరికా వైపు భారత్ మొగ్గేలా చేసే అవకాశం అయితే ఉంది. మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సో మిడిల్ ఈస్ట్ నుంచి భారత్కు మార్చి వరకు కూడా రికార్డు స్థాయిలో ఎల్పిజి దిగుమతులు అయితే జరిగాయి. ఏప్రిల్ నుంచి దిగుమతులు అయితే క్రమంగా తగ్గుతాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనేక టారిఫ్ల కారణంగా కొన్ని ప్రాంతాల్లో తక్కువ ఎల్పిజి ధరలు అయితే తరుగుతున్నాయి. అక్కడి నుంచి అయితే భారతదేశం అయితే దిగుమతి అయితే చేసుకోబోతూ ఉందన్నమాట. సో ఏది అయినా దిగిరాని ఎల్పిజి దిగుమతులు అయితే మనకు వస్తున్నాయి. వచ్చినాయి అంటే ఖచ్చితంగా ధరలు అయితే తగ్గుతాయి అన్నమాట. అందులో డౌట్ అయితే లేదు. ఎల్పిజికి సంబంధించి ధరలు అయితే తగ్గుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో సుంకాల కారణంగా కొన్ని దేశాల్లో తక్కువ, కొన్ని దేశాల్లో ఎక్కువ సుంకాలు వేయడం వల్ల తక్కువ దేశాలు ఉన్న దగ్గర నుంచి మనం దిగుమతి చేసుకున్నట్లయితే ఇండియాకి అయితే అవకాశం అయితే ఉంటుందంటున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తగ్గబోతున్నాయి తొందరలోనే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.